Welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి ఎర్రగట్టు గుట్ట దగ్గరలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర. ఇక్కడైతే హోలీ రోజు నుండి ఉత్సవాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ రోజు చివరి రోజు. ఈ 5 రోజులు ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయండి. అమ్మవారు ఇంకా స్వామి వారు ఇద్దరు సతీ సమేతంగా ఇక్కడైతే భక్తులకు దర్శనం ఇచ్చారు. ఆ పూజా కార్యక్రమాలు ఇంకా అక్కడ విశేషాలు, ఇక్కడ విశేషాలు ఏంటో ఇక్కడ అయ్యగారులను ప్లస్ ఇక్కడ భక్తులను అడిగి తెలుసుకుందామండి. నమస్తే అయ్యగారు.
నమస్తే అమ్మ. శుభమస్తు. ఓం నమో వెంకటేశాయ. శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గత 5 రోజుల నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తుల కోలాహలాలతో ఆ యొక్క స్వామివారు భీమారం నుంచి అసంపర్తి నుంచి ఆ యొక్క రథాలతో శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామిగా కళ్యాణం ఇక్కడ జరిపించుకోవడానికి వచ్చి ఆ యొక్క రథోత్సవంలో తిరుగు ప్రయాణం భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇటువంటి విశేష సమయం లోపల ఆ కోలాటాలతో ఆ యొక్క చప్పుళ్ళ నడుమ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు అంగరంగ వైభవంగా ఈ కళ్యాణోత్సవం ముగించుకొని రథోత్సవంగా భీమారంలో వేంచేయుచున్నారు. అటువంటి శుభ సందర్భంలో భక్తులకు కొంగు బంగారంగా కోరిన కోరికలు నెరవేర్చే శ్రీనివాసునిగా ఇక్కడ నిలిచి భక్తులకు ఇలవేల్పుగా మారి ఆ యొక్క సకల శుభాలను కూడా అందిస్తున్నారు. అటువంటి ఈ ఉత్సవంలో ఊరేగింపులో శ్రీమన్నారాయణుడు శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామిగా వేంచేసి ఆ రథోత్సవం మీద ఈ రోజు వెళ్తున్నారు. పౌర్ణమి రోజు కళ్యాణం జరుపుకొని ఈ రోజు చవితి రోజు తిరుగు ప్రయాణం వెళ్తున్నారు. ఆరుట్ల శ్రీధరాచార్యులు, శ్రీనివాసాచార్యులు, ఎర్రగట్టు దేవస్థానం ప్రధానార్చకులు. ఓం నమో వెంకటేశాయ.
5 రోజులు పూజా కార్యక్రమాలు ఎలా జరిగాయండి ఈ ఉత్సవాల్లో భాగంగా?
మొదటి రోజు కళ్యాణోత్సవం, రథోత్సవం భీమారం నుంచి అసంపర్తి నుంచి ఉత్సవ విగ్రహాలను శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామిని తీసుకు రథంపై ఊరేగింపులో తీసుకొచ్చి ఆ పాల్గొన్న పౌర్ణమి రోజు ఆ పుబ్బ నక్షత్రంలో ఆ హస్త నక్షత్రంలో పాల్గొనే నక్షత్రం లోపల ఆ యొక్క స్వామివారి కళ్యాణం నిర్వహించి తదనంతరం తెల్లారి క్షీరాభిషేకము, కుంకుమార్చనలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజు తిరుగు ప్రయాణంగా అవుతుంది. ఈ నిత్య విశేషాలు. రోజు అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు, స్వామివారికి సేవా కార్యక్రమాలు ఉంటాయండి.
ఇప్పుడు అమ్మవారిని భీమారం తీసుకెళ్తున్నారా?
స్వామివారు అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఉభయ నాంచారులతో ఇక్కడ ఉంటారు. అలాగే అసంపర్తిలో కూడా అమ్మవారు ఇక్కడ అక్కడ స్వామివారితో వేంచేసి ఉంటారు. పెళ్లి చేసుకొని తెలియక ఏంటంటే అసంపర్తి నుంచి అమ్మవారు స్వామివారని, ఇక్కడి నుంచి స్వామివారు అమ్మవారిని అలా భక్తులు తెలియక ఉంటున్నారు. కానీ పెళ్లి చేసుకొని విడిపోరు కదా, కాబట్టి ఇద్దరు ఒకటే ఉంది. అక్కడ ఉభయ నాంచారులతో ఇక్కడ ఉభయ నాంచారులతో స్వామి ఉంటారు. ఇక్కడ ఎర్రగట్టుగుట్ట అసంపర్తి భీమారానికి మధ్య భాగంలో ఉండడం వల్ల ఇరు గ్రామాలు సంయుక్తంగా నిర్వహించే వెంకటేశ్వర స్వామి జాతర ఇది.
ఓకే, నమస్తే అయ్యగారు.
వెంకటేశాయ. శ్రీమన్నారాయణ కృపా సిద్ధి.
నమస్తే అయ్యగారు.
ఈ జాతర ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయండి?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు, జాతర మహోత్సవాలు హోలీ నుండి ప్రారంభమై అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు చివరి రోజున స్వామివారికి విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ స్వామి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి వారు అత్యంత వైభవపేతంగా కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని కళ్యాణాలు అలాగే జాతర మహోత్సవాలు ఇవన్నీ పూర్తి చేసుకొని ఈరోజు చివరి ఘట్టానికి వచ్చారు. ఈరోజు శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన ఇత్యాది కార్యక్రమాలు వైభవపేతంగా జరుగుతున్నాయి. స్వామివారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరువీధి ఉత్సవం వెళ్ళి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా అందజేయడం జరుగుతుంది. స్వామి ఊరేగింపు జరుగుతుంది. భక్తులంతా కోలాహలంగా ఇక్కడ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో అత్యంత కోలాహలంగా ఇక్కడ స్వామివారిని దర్శిస్తూ భక్తులు మనోభీష్టాలు నెరవేరుస్తూ ఉన్నటువంటి స్వామివారిని అందరూ తరుస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
హాయ్ రా, ఎక్కడి నుండి వచ్చావు?
హాయ్ అక్క, మున్పల్లి నుంచి అక్క.
ఓకే, ఈ రోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి జాతర ఉత్సవాలు ఎలా ఉన్నాయి? ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు?
చాలా బాగుంది అనిపిస్తుంది అక్క. దర్శనం అయితే బాగా జరిగింది మాది. చాలా ఎంజాయ్ చేస్తున్నా అనుకుంటున్నా.
ఎక్కడి నుండి వచ్చావు?
మున్పల్లి నుంచి అక్క.
ఓకే, అంటే ప్రతి ఇయర్ వస్తుంటావా?
అవునక్క, ప్రతి ఇయర్ వస్తా.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఉత్సవాలు ఈ 4 రోజులు?
బాగా అనిపించింది అక్క. ప్రతి సంవత్సరం వస్తా కదా, సో బాగా అనిపిస్తుంది.
అంటే ఈ పూజా కార్యక్రమాలు ప్రతి ఎవ్రీ ఇయర్ ఏమన్నా డిఫరెన్స్ ఉందా లాస్ట్ ఇయర్ కి ఇప్పటికి అట్లా?
లేదక్క, సేమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే రా, thank you.
Thank you.
భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరిగింది. కావున ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా నేటితో ఉత్సవాలు పూర్తయినాయని చెప్పొచ్చు.
అన్నదాన కార్యక్రమాలు అలా ఏమన్నా జరిగాయా?
అన్నదాన కార్యక్రమాలు, గోపూజలు, అభిషేకాలు, కళ్యాణ మహోత్సవాలు, విశేష పూజలు అన్ని కూడా వైభవపేతంగా ఈ సంవత్సరం నిర్వహించడం జరిగినది. నేటితో బ్రహ్మోత్సవాలన్నీ పూర్తయినట్టు.
నమస్తే అండి,
అమ్మ చెప్పండి.
ఇక్కడ ఈ అఖండ దీపం ఉంది కదండి, దీని ప్రత్యేకత ఏంటి చెప్తారా?
మన స్వామి వారు విష్ణుమూర్తి, విష్ణుమూర్తి వాహనము గరుడ పక్షి. గరుడ పక్షి పైన ఎగురుతుంది కదా, మన గండాలు గాలిలో తేలిపోవాలని చెప్పి గండ దీపానికి ఇక్కడ నూనె పోస్తారండి.
అంటే ఈ ఈ ఉత్సవాల భాగంగా ఇప్పుడు భక్తులు అయితే ఎంతవరకు వచ్చి ఉంటారండి ఇక్కడికి ఈ 4 రోజులలో?
ఈ 4 రోజులలో 5-6 లక్షలకు పైకే వస్తారండి. పైగా చుట్టూ గ్రామాల నుండి వస్తారండి, చుట్టూ 10 లాంగ్ నుండి వస్తారండి.
అంటే పూజా కార్యక్రమాలు రోజు డిఫరెంట్ గా ఏమన్నా జరిగాయా ప్రత్యేకంగా పూజలు?
ఒకరోజు కుంకుమ పూజ అని విశేష పూజలు బాగా జరుగుతాయండి. 5 రోజులు పూజలు బాగా జరుగుతాయండి.
ఓకే అండి, thank you. ఈ ఉత్సవాలు ఎలా జరిగాయి వెంకటేశ్వర స్వామి?
ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పాల్గొన శుద్ధ పౌర్ణమి అనగా హోలీ పండుగ నుండి నేటి వరకు 5 రోజులు చవితి వరకు అత్యంత అంగరంగ వైభవోపేతంగా కూడా బ్రహ్మోత్సవాలు జరిగాయి. నేటితో జాతర పరిసమాప్తమై స్వామివార్లను భీమారం నుంచి అసంపర్క నుంచి తీసుకొచ్చినటువంటి ఉత్సవ విగ్రహాలు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వాములు రథాల మీద మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళడం జరిగినది. దాంతో జాతర పరిసమాప్తమైంది. అయినా కానీ ఈ సంవత్సరము అత్యధిక సంఖ్యలో భక్తులు కూడా దర్శించుకుంటున్నారు. ఇంకా ప్రతి సంవత్సరం కాకుండా స్వామివారు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంత వేలాదిగా భక్తులు తరలి రావడం అనేది ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి ఈసారి జాతర అత్యంత వైభవోపేతంగా జరిగిందని చెప్పుకోవచ్చు.
ఈ 5 రోజుల పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహించారండి?
మొదటి రోజు స్వామివార్లను తీసుకొచ్చి కళ్యాణాలు, మళ్ళీ తెల్లవారి రథోత్సవాలు, ఆ తర్వాత క్షీరాభిషేకాలు, అన్నదానాలు, తర్వాత కళ్యాణాలు, విశేష కుంకుమార్చన పూజలు. ఈ 5 రోజులు నిత్యం ప్రతిరోజు ఒక్కొక్క విశేష పూజ కూడా నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి, ఇక్కడ నుండి వచ్చారు మీరు?
నమస్తే. మేము వరంగల్ బట్టల బజార్ నుండి వచ్చామండి.
ఇక్కడ దేవుడి దర్శనం ఎలా జరిగింది మీకు?
మంచిగా జరిగిందండి. అన్ని సౌకర్యాలు అన్ని బాగున్నాయి. బయట జాతర ఎగ్జిబిషన్ అంతా బాగున్నది. ఇక్కడ కూడా అన్ని అరేంజ్మెంట్స్ బాగున్నాయి. మాకు దర్శనం కూడా ఈజీగా జరిగింది. ఎక్కడ ఏమి ఇబ్బంది కలగలేదు. బాగా మహిమగల దేవుడు.
ఈ 5 రోజుల పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారా మీరు?
లేదు మేడం, ఇవాళ వచ్చినాం.
ఓకే, ఇంకా ఇక్కడ ఈ దేవుడి సన్నిధిలో అమ్మవారు స్వామివారు ఇద్దరు దర్శనం ఇచ్చారు కదా మనకి ఈ 5 రోజులు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఏదో ఒక రోజు జాతర టైంలో ఏదో ఒక రోజు రావాలని ఇవాళ రావడం జరిగిందండి.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తుంటాం.
ఓకే
వస్తాము.
ఓకే అండి, thank you.
Thank you madam.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. వెంకటేశ్వర్లు, హన్మకొండ, రిటైర్డ్ టీచర్ను. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ 5 రోజుల నుంచి జాతర జరుగుతుంది. పౌర్ణమి నుండి స్టార్ట్ అయింది. కళ్యాణం బాగా జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా బాగానే ఉన్నాయి. స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా పూర్వకాలం నుంచి కూడా, మొదటి నుంచి కూడా భక్తులు చాలా నమ్మకంతో ఉన్నారు. వెంకటేశ్వర నమ్మకం చాలా మంది కూడా ఇలవేల్పుగా ఉంది. మీద గుట్ట మీద పోయి ప్రతిరోజు దీపం పెడతారు. ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే 365 రోజులు తప్పకుండా మీద దీపం పెడతారు. ఎక్కడా పెట్టరు దాదాపుగా. ఇక్కడ మాత్రం 365 రోజులు ఒక్క వ్యక్తి, ఒక చాలా పెద్ద మనిషి, అతను రోజు పోయి తప్పకుండా దీపం పెడతారు. అది గంట దీపం అని చెప్పి పెడతారు. ఆ దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరు చుట్టుపక్కల సగం హన్మకొండ వరంగల్ వరకు కూడా ఆ దీపం కనిపిస్తా ఉంటది. ఆ దీపానికి నమస్కారం చేసుకుంటారు. ఇక్కడ కళ్యాణం బాగానే జరిగింది. అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. ఇది వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా మళ్ళీ వస్తా ఉంటారు. నేను కూడా గత 3 సంవత్సరాల నుంచి వస్తున్నా. ఒక సంవత్సరం అనుకోకుండా వచ్చినా సరే చూద్దామని చెప్పి ఈ సంవత్సరం కూడా మళ్ళీ వస్తున్నా. మళ్ళీ కూడా ఇంకా ఇంకా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక్కడ ఒక మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 3000 మంది దగ్గర దగ్గర రోజు తింటా ఉన్నారు. దాన్ని కొంతమంది విరాళాలు సేకరించి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మిగతా అన్ని సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి.
అంటే పూజా కార్యక్రమాలు అట్లా ప్రతిరోజు ఎలా జరిగాయండి 5 రోజులు?
ప్రతిరోజు దాదాపుగా నేను రోజుకు 2-3 సార్లు మీద దర్శనం చేసుకుంటాను వెంకటేశ్వర స్వామిని. పూజ కార్యక్రమాలు మంది ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ ఉంటది, అయినా కూడా సాధ్యమైనంత వరకు అందరికీ దర్శనం అయ్యేందుకనే చూస్తా ఉన్నాం. దర్శనం చేసుకుంటూనే పంపిస్తాను. పూజలు అంటే రోజైనట్టు కార్యక్రమాలు చేయలేరు, ఇంత రక్షణ చేయలేరు, కానీ మామూలుగా దర్శన భాగ్యం మాత్రం తప్పకుండా అందరికి కలుగుతా ఉంది. నేను ప్రతిరోజు 5 రోజుల నుంచి ఇప్పటికీ పొద్దున సాయంత్రం పగలు ఎప్పుడు వీలైతే అప్పుడు దర్శనం చేసుకుని వస్తా ఉన్నా. కాబట్టి నేను గమనిస్తా ఉన్నా. గమనించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి దర్శనం అయితే అయింది, దర్శనం కాకుండా ఎవరు లేరు. కాకపోతే అర్చన కార్యక్రమాలు ఇంకేమన్నా అనేది కొంచెం లేట్ అవుతా ఉంటది, కానీ మిగతా కార్యక్రమాలు కూడా బాగానే జరుగుతూ ఉంటాయి.
డైలీ భక్తుల రద్దీ ఎలా ఉంది? ఎంతమంది అంచనా వేయొచ్చు?
మార్నింగ్ పూట ఎక్కువ ఉంటా ఉంటది, మధ్యాహ్నం వరకు తక్కువ ఉంటది, మళ్ళీ సాయంత్రం ఎక్కువ ఉంటది. టోటల్ ఇప్పుడు నేను అప్రాక్సిమేట్లీ చెప్పలేను, కానీ చాలా గత సంవత్సరం కన్నా ఎక్కువనే వచ్చాను. గత సంవత్సరం వచ్చిన దానికన్నా ఎక్కువ సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కన్నా పోయిన సంవత్సరం ఎక్కువ వచ్చారు, పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ వచ్చారు.
పూజా కార్యక్రమాలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, నైట్
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పూజా కార్యక్రమం ప్రతిరోజు జరుగుతాయి. అదేవిధంగా ఈ రోజు కూడా జరుగుతాయి. మార్నింగ్ 5 గంటల నుంచే జరుగుతాయి. ఆ పూజా కార్యక్రమంలో ఏ ఆటంకం ఉండదు, ఎప్పుడు పూజా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది, దానికి ఏం ఆటంకం ఉండదు. ఉన్నా లేకున్నా, జాతర ఉన్నా లేకున్నా పూజా కార్యక్రమం రెగ్యులర్ జరుగుతూనే ఉంటాయి. స్వామివారి దగ్గర తప్పకుండా పలు భక్తి అనేది ఉంది, కొంత శక్తి అనేది కూడా ఉన్నది. ఒక 3 సార్లు కనుక దర్శించుకుంటే ఏదైనా కోరితే తప్పకుండా కోరికలు తీరుస్తారని చాలా మంది నమ్మకం. దానికి నేను కూడా సాక్షిని. నేను కూడా ఒక సమయం లోపల ఏమో చూద్దాంలే అని వచ్చినాం, కానీ నేను అనుకున్నది కొంతవరకు సరే, ఏదో కొన్ని విషయాలు మాత్రం ఓకేనే. మనకు తిరుపతి పోయి వచ్చినంత ఆనందం జరిగింది, అదే జరుగుతూ ఉంటది. మంచిగా తప్పకుండా మంచిగా అందరికి కూడా ఆశీస్సులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి మైనస్ పాయింట్ చెప్పేది ఏంటంటే, సరే నాకు తెలిసి చెప్తున్నా ఎవరేమనుకోవద్దు, ఇక్కడ ఒకటి బలి చేయడం అనేది ఒకటి మంచిగా లేదు. వెంకటేశ్వర స్వామి దగ్గర బలి చేయడం అనేది లేదు. కాకపోతే పూర్వకాలం నుంచి ఉందట, అందరూ చేస్తా ఉన్నారు, కానీ ఆ బలి చేయడం ఒకటి మాత్రం నాకు ఇష్టం లేదు. నా పర్సనల్ చెప్తా ఉన్నా. తీసుకొచ్చి నిన్న కూడా వెంకటేశ్వర స్వామి ముందర మేక బర్ర బర్ర కోస్తా ఉన్నారు, అది తప్పు, అది వద్దు. కానీ ఎందుకో పాతది కాబట్టి మనం ఏం అనలేము, దాన్ని పాత పద్ధతి కాబట్టి వస్తా ఉంది. కానీ అది ఒక్కటి కనుక కంట్రోల్ చేస్తే నేను ఆనందపడతా. సరే మిగతా వాళ్ళ సంగతి తెలియదు, నేనైతే ఆనందపడతా. బలి అనేది ఇక్కడ వెంకటేశ్వర స్వామి ముందర ఉండదు, ఓన్లీ వెజిటేరియన్. కానీ ఇక్కడ చేస్తా ఉంది, అది పూర్వకాలం నుంచి ఉంది కాబట్టి అని చెప్తా ఉన్నారు. సరే నాకు కూడా తెలియదు, సరే ఉన్నది కాబట్టి మనం అబ్జెక్షన్ చేయొద్దు దానికి. ఓకేనా? నెక్స్ట్.
ఓకే అండి, thank you.
Thank you. Om Namo Venkatesaya.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
మాది వరంగల్ అండి. మేము ప్రతి సంవత్సరం ఎర్రగట్టు జాతరకు వస్తామండి. ఇక్కడ ఇయర్లీ 5 డేస్ జాతర ఉంటది. దేవుని కళ్యాణానికి ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు చాలా మంది రష్ రావడము, ఆరాధ్య దైవంగా ఉంటదండి ఇక్కడ ఎర్రగట్టు స్వామి వెంకటేశ్వర స్వామి అండి.
అంటే ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని అంటారు కదా, గండ దీపంలో నూనె పోస్తే అది మీకు నమ్మకం ఏమైనా ఉందా? మీకు ఏదైనా జరిగిందా అలా?
జరిగిందండి. పూర్వం మా రిలేటివ్స్, మా అత్తయ్య గారి కాలం నుంచి మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం రెగ్యులర్ గా వచ్చి ఇక్కడ మొక్కులు తెచ్చుకోవడము, గండదీపంలో నూనె పోయడం లాంటివి. అందుకోసం రెగ్యులర్ గా ప్రతి ఇయర్ రావడం జరుగుతుంది ఇక్కడికి మేము.
అంటే ఈ 5 రోజులు పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారా? ఈ రోజే వచ్చారా?
లేదండి, ఈ రోజే వచ్చాము. అంటే ఫస్ట్ 2-3 డేస్ బాగా హెవీ రష్ ఉంటుందండి, అందుకోసం రావడం కుదరలేదు. ఈ రోజు వీలు చూసుకొని వచ్చాము జాతరకి, దేవుని దర్శనం కోసం అని.
ఎలా ఉంది మీకు ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు కదా, ఎలా ఉంది?
దర్శనం చేసుకుంటున్నామండి, బాగా జరిగింది. ప్రతి సంవత్సరం వస్తామండి. ఇక్కడ మాది నెగిటివ్, మా ప్రాపర్ ప్లేస్ ఇక్కడేనండి, Hasanparthy local.
Thank you.
Thank you అండి.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం అయ్య గారు. ఇక్కడ ఈ 5 రోజులు ఆ ఉత్సవాల్లో భాగంగా ఆంజనేయ స్వామికి పూజా కార్యక్రమాలు ఎలా జరిగాయి చెప్తారా?
బాగానే జరిగాయి. అభిషేకాలు, అర్చనలు, స్వామివారికి రోజు పూలదండలు. పాల్గొన మాసం పౌర్ణమి నుంచి హోలీ నుంచి 5 రోజులు జాతర జరుగుతుంది. భీమారం హసన్పర్తి నుంచి ఉత్సవ విగ్రహాలు వస్తాయి. ఈ హనుమాన్ ఆంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి ఇక్కడ మాలలు కూడా వేసుకుంటారు. చాలా బాగా జరిగాయి ఈసారి జాతర. భక్తులు కూడా చాలా బాగా వచ్చారు. అలా ఈరోజు తిరణాలు అయిపోతాయి. ఈ రోజు 5 రోజులు ఉత్సవ విగ్రహాలు వెళ్ళాయి. ఇంకా రేపు కూడా వస్తారు భక్తులు మామూలుగా.
భక్తుల రద్దీ ఎలా ఉంది?
చాలా బాగానే ఉంది. ఒక 4 డేస్ నుంచి, శనివారం నుంచి క్యూ లైన్ ఆగకుండా నైట్ 1 గంట వరకు వచ్చారు.
అంటే పూజా కార్యక్రమాలు అంటే ప్రత్యేకంగా ఏమన్నా జరిగాయా అండి ఈ 5 రోజుల్లో ఇక్కడ పూజా కార్యక్రమాలు?
అభిషేకాలు, అర్చనలు, స్వామివారికి అలంకరణ అవన్నీ జరుగుతాయి. 5 రోజులు జరుగుతాయి.
అంటే ఈ పూజా కార్యక్రమాలు ఏ టైంలో స్టార్ట్ చేశారు ఈ 5 రోజుల్లో?
5:30 నుంచి స్టార్ట్ అవుతాయి. పొద్దున్నే మార్నింగ్ 5:30 6 నుంచి స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి భక్తులు 7, 7:30 నుంచి నైట్ 1 గంట వరకు వస్తారు.
ఓకే అండి, మంచి.
Thank you. Okay.
Hi రా, ఎక్కడి నుండి వచ్చావు?
హాయ్ అక్క, నేను ఇక్కడ క్యాంప్ దగ్గర అక్క.
ఓకే, అంటే ఈరోజు దర్శనం ఎలా జరిగింది ఇక్కడ?
బాగా జరిగింది అక్క. యాక్చువల్గా దర్శనంకి మార్నింగే వచ్చినాం, ఇప్పుడు ఈవినింగ్ జాతర బాగుంటుందని చూడడానికి వచ్చినాం అక్క ఫ్రెండ్స్ తో.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తుంటావా?
ఎవ్రీ ఇయర్ వస్తుంటా అక్క, జాతర బాగా జరుగుతుంది. ఇంకా రైడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, బ్రేక్ డాన్స్ ఇవన్నీ
ఓకే, అంటే ఇక్కడ జాతరలో అవన్నీ ఆడుకునేవి ఉన్నాయి కదా, అవన్నీ ఎంజాయ్ చేసావా?
ఫుల్ ఎంజాయ్ చేసినాం అక్క. అప్పటి నుంచి ఇంకా వెళ్ళాలని లేదు, ఇంకా అప్పుడే అయిపోతుంది జాతర అని అనిపిస్తుంది.
ఈ జాతరలో ఆడుకునేవి కాకుండా ఇంకా షాపింగ్స్ కూడా పెట్టారు కదా లేడీస్ సంబంధించినవి అన్ని, ఏంటి తీసుకున్నావా మరి?
తీసుకున్న అక్క, రింగ్స్ షాపింగ్ చేసాము, తీసుకున్నాము.
ఓకే, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఏమన్నా డెవలప్మెంట్ ఏమన్నా కనిపిస్తుందా నీకు?
అనిపిస్తుంది అక్క, కొంచెం దర్శనం తొందరగా అవుతుంది. లాస్ట్ ఇయర్ అట్లా కొంచెం లేట్ అయ్యేది, ఇప్పుడు బాగానే జరుగుతుంది అక్క, ఫాస్ట్ ఫాస్ట్ గా.
పూజ తొందరగా అంటే దర్శనం తొందరగా, క్యూ లైన్ లో నిలబడకుండా తొందరగా దర్శనం అయిపోయింది.
తొందర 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 అయిపోతుంది. అండ్ దేవుని కూడా ఎక్కువసేపు చూడనిస్తున్నారు.
ఓకే,
అంతకుముందు ఇయర్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా ఉండేది, ఇప్పుడు త్వరగా చూడనిస్తున్నారు.
ఓకేరా.
ఓకే అక్క, thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. భాగ్యలక్ష్మి.
ఎక్కడి నుండి వచ్చారు?
ఇదే మాది హసన్పర్తి.
అంటే దర్శనం ఎలా జరిగింది ఈరోజు మీకు ఇక్కడ?
దర్శనం అంటే మనకు ప్రజలు భక్తులను బట్టి ఉంటది. మనం రాంగ్ రూట్ లో పోకూడదు కదా. మనకు విఐపి వాళ్ళు ఉన్నారని సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టి పోకూడదు. కాబట్టి ఎవరైనా కనీసం మన ధర్మం ఏంటంటే గుడికి వస్తే అందరూ సమానమే. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే గంటలు గంటలు లైన్లో ఉన్న వాళ్ళు విడిచిపెట్టి అట్లా పోయిన దేవుడు మనకు అదేంటి మోక్షము. మనం ఎందుకు పోతే దేవుని దగ్గరికి? మనకు ఆయన దయ అవన్నీ కావాలని కదా. మనం అట్లా పోయినా మనకి ఇయ్యరు కదా. అంత కష్టంగా ప్రజలు చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని రాంగ్ రూట్ లేదు, అది కరెక్ట్ కాదు నా ప్రకారం అయితే అది. కానీ ఇక్కడ ఈ దేవునికి చాలా ప్రతిష్టత ఉన్నది. హసన్పర్తి నుండి స్వామివారు అమ్మవారు వస్తారు, భీమారం నుండి స్వామివారు అమ్మవారు వస్తారు. అసలు నా చిన్నప్పుడు మేము బండ్లు కట్టుకొని వచ్చినప్పుడు చాలా సందడి ఉండేది. మా నాన్న 10 రూపాయలు ఇస్తే జాతరల సామాన్లన్నీ కొనుక్కునేవాళ్ళు. కానీ ఇప్పుడు 1000 ఇచ్చినా సరిపోని రోజులు వచ్చింది మా పిల్లల వరకు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ దేవుడు మనం పొద్దున 5 గంటల గుళ్ళకు మెట్లకు 500 ఏమో ఉంటాయి, బొట్లు పెడతారు ప్రతి ఒక్కరు. అంటే నేను కోరుకున్నా నేను పెట్టుకుంటా, మీరు పెట్టచ్చు పెట్టుకోవచ్చు. అంత కోరికలు కోరుకుంటారు, నెరవేరుతాయి. ఈ దేవుని ప్రత్యేకత చాలా పవర్ఫుల్ అంటే చాలా ఈ దేవునికి. మా చిన్నప్పుడు 2 డేస్ జరిగేది, ఇప్పుడు 5 డేస్ అయినా సరిపోవట్లేదు. ఇంకా నా ఒక్క విన్నపం ఏంటంటే వీక్లీ పెట్టినా జాతర సాగుతుంది. అంటే ఒక నా భక్తురాలుగా నేను మీడియా ద్వారా తెలియజేసుకున్నా అంటే 1 వీక్ పెట్టినా జాతర ఇంకా కొనసాగుతుంది. ఇవాళ చూడండి దేవుడు ఇద్దరు దేవుళ్ళు వెళ్ళిపోయిళ్ళు, అయినా చూడండి మీరే చూడండి రష్ ఎట్లా ఉన్నారు చెప్పండి. చాలా ఆ పైన దేవుడు ఉంటాడు, నిజంగా వెలిసిన దేవుడు పైన కొండ పైన ఉంటాడు. మన సూర్యోదయం సూర్యుని కిరణాలు ఉదయించేటప్పుడు మనకు కనిపిస్తాడు దేవుడు. అప్పుడు ఇప్పుడు అక్కడ మనం కోరిక నెరవేరితే అక్కడ పైన ఆ గండదీపం అంటారు, అక్కడ పోసేస్తారు నూనె, తప్పనిసరిగా పోసేస్తారు. అంత పవర్ఫుల్ దేవుడు. తిరుపతి దేవుళ్ళు ఎంత ఏడుగురు అన్నదమ్ములల్లో ఈయన ఒక ఆయన, ఈ ఎర్రగట్టు స్వామి వెంకటేశ్వర వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు. కొమ్మాల కోటన్ షా దేవుడు, కొమ్మాల దేవుడు, లక్ష్మి ఈయన ఎర్రగట్టు స్వామి. ఇంకా నాకు మిగతా వాళ్ళ దేవుడు తిరుపతి దేవుడు. వీళ్ళు మా అమ్మ వాళ్ళు మా తాత వాళ్ళు నాకు చెప్పేది, వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు, వీళ్ళు ఎక్కడున్నా గుట్టల పైనే ఉంటారు, కింద ఉండరు. ఈ వెంకటేశ్వర్ల అవతారాలన్నీ అది నాకు తెలిసింది అంతే.
అయితే ఈ ఎర్రగట్టు వెంకటేశ్వర్ల స్వామి మహిమగల దేవుడు అని అంటారు. ఏం కోరుకున్నా కూడా నెరవేరుతది అనేసి
కోరుకోవాలమ్మా, నా మనస్ఫూర్తిగా కోరుకుంటే అంత నమ్మకం ఉండాలి ఫస్ట్. ఎవరికైనా ఒక డాక్టర్ దగ్గర పోతావు, పోతే మెడిసిన్ వాడితేనే కదా నీకు తగ్గింది. మనం నమ్మకం ఉండాలి. నేను చెప్పినంత మాత్రం నువ్వు పోయి అయ్యో నాకు కాలేదు అని నువ్వు అనకూడదు కదా. ఫస్ట్ మనకు మన ఆత్మ నిశ్చలంగా ఉండాలి. ఫస్ట్ మన ఆత్మ నిమ్మలం అయితే మనకు పరమాత్మ కూడా నిమ్మలం చేస్తాడు, అది ఉండాలి ఫస్ట్.
అయితే ఈ ఉత్సవాల్లో భాగమా ఈ జాతర దినాల్లో ఇంకా పవర్ఫుల్ ఉంటారని నేను విన్నాను.
ఈ స్వామివారు కానీ అమ్మవారు ప్రత్యేక దర్శనం ఇస్తారు కదా భక్తులందరికీ, అయితే దీని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే ఇవి బ్రహ్మోత్సవాలు అని ఎప్పటి నుండో ఉన్నాయి. హోలీకి, హోలీ అప్పుడు ఎందుకంటే చాలా పాత రోజులల్లా హోలిక అనే రాక్షసి ఉండేది కదా, ప్రజలను పీడించుకుంటూ అట్లా ఉంటే ఆమెను చంపి హోలీ దహనము చేసుకొని ఆ సందర్భంగా ఓరికొకరు అప్పుడు ఉన్న కలర్స్ ఉన్న రంగులు చల్లుకున్నారు. ఆ హోలీని ఇలా ఈ రోజున అంత మనం ఏమంటే మన ఇష్టం ఉన్నట్టు కలర్స్ వాడుకుంటున్నాం. ఇప్పుడు మా చిన్నప్పుడు నేచురల్ మోతుక చెట్ల ఆకులతో అట్లా మనకు ప్రకృతి నుండి వచ్చిన కలర్స్ చల్లుకుంటే కూడా మన స్కిన్ పాడు కాకపోవు అప్పుడు అట్లా జరుపుకునేది. ఇప్పుడు వాళ్ళ పవర్స్ ఉంటాయని ఈ 3 రోజులు ఉండేది నా చిన్ననాడు, ఇప్పుడు 5 రోజులు ఉండే. అవునా, ఇప్పుడైతే బాగానే ఉంటాయని నమ్మకం ఉంటేనే కదండి వేలల్లో పోయి లక్షలలో వస్తున్నారు భక్తులు.
అంటే హోలీ రోజు ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి కదా, దీనికి ఏమైనా ప్రత్యేకత ఉందా? హోలీ రోజు ఎందుకు?
అదే అండి, ఇక రాక్షస హోలిక అనే రాక్షసి ఉంది కదా, ఆమె చేసే వాటి ఆ రోజు ఆమె చంపుతారు. చంపినప్పుడు ఆ రోజు చంపిన సంతోషంగా అప్పుడు ఉన్న వాళ్ళు రంగులు చల్లుకుంటారు. అప్పటి నుండి హోలీ పౌర్ణమి అని చేస్తారు ప్రత్యేకత అట్లా.
Thank you అండి.
Thank you.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
హసన్పర్తి.
ఈ టెంపుల్ విశిష్టత గురించి ఏమైనా చెప్తారా మీరు?
ఈ టెంపుల్ గత 1000 సంవత్సరాల చరిత్ర ఉందండి. 1000 సంవత్సరాల నుండి మీద లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, కింద ఎర్రగడ్డ స్వామి ఉన్నారు. ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ మార్చి నెలలో జాతర పక్క 14వ తారీఖు స్వామివారు వస్తారు. స్వామివారు గుళ్ళకు రాగానే స్వామివారి దర్శనం కోసం భక్తులందరూ వస్తారు. ఇక్కడ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ చరిత్ర పెద్దది. ఎర్రగడ్డ స్వామి అమ్మవారు భీమారావు నుండి ఆమె వెలివేలి మంగమ్మ వచ్చి ఎర్రగడ్డ స్వామికి కళ్యాణోత్సవం జరిపించి ఆయన కళ్యాణం చేసుకుంటాడు. కళ్యాణం చేసుకొని ఆయన గుట్ట మీద పోతాడు. గుట్ట మీద పోగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు స్వామివారు ఇవాళకి 4వ 5వ రోజు స్వామివారు ఇవాళకి దిగి వెళ్ళిపోయినారు.
పూజా కార్యక్రమాలు ఎలా జరిగాయండి?
పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగాయి మేడం, మస్తు జరిగాయి. ముందుగా కళ్యాణం జరిగినాక స్వామివారిని మీది తీసుకుపోయినాక పూజ కార్యక్రమం సూపర్ జరిగినాయి. భక్తులు బ్రహ్మాండంగా వచ్చిండ్రు, అయ్యగారులు కూడా బ్రహ్మాండంగా చేసిండ్రు, బ్రహ్మాండంగా జరిగినాయి మేడం.
అయితే ఈ స్వామివారు అమ్మవార్ల దర్శనం అయితే ఈ 5 రోజులు జరిగింది కదా, అంటే మీ ఉద్దేశంలో చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ 5 రోజుల ఈ హోలీ రోజు నుండి ఈ రోజు వరకు ఎలా జరిగినాయి పూజలు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచి మంచి సంతోషం అనిపించింది మేడం. భక్తులందరూ చుట్టుపక్కల గ్రామాల నుంచి వెళ్ళి చాలా మంది వచ్చారు. చాలా మంది మంచి సంతోషంగా వచ్చి సంతోషంగా స్వామివారిని దర్శనం చేసుకున్నారు, అమ్మవారిని దర్శనం చేసుకున్నారు, అందరిని దర్శనం చేసుకున్నారు.
అమ్మ చెప్పండి, ఉత్సవాల్లో భాగంగా మీరైతే ఈ స్వీట్ షాప్ పెట్టుకున్నారు కదా, ఎలా అమ్ముడుపోతున్నాయి మీకు?
బాగానే ఉన్నదమ్మా. ఇప్పుడు మేము రాబట్టి కనీసానికి మా అమ్మ వాళ్ళతో ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతుంది. నా సొంత 25 సంవత్సరాలు అయ్యా కానీ బాగానే ఉంది. ఇప్పుడు
ఇక్కడ ఏమేమి అమ్ముతున్నారు మీరు?
మేము మొత్తం స్వీటు, చిలకలు, బచ్చిసాలు, లడ్డు, బాదుషా, అన్ని జిలేబీ, కారా, మిక్చర్ అన్ని అమ్ముతున్నాం.
ప్రతి సంవత్సరం పెడతారా మీరు ఇది షాప్?
ప్రతి సంవత్సరం పెడతాం. మేము పెట్టబట్టి 25 సంవత్సరాలు అవుతుంది. మా అమ్మ వాళ్ళతో ఇంకా 40 సంవత్సరాలు అయ్యాయి. బాగానే ఉంది.
అయితే మీకు ఎట్లా సంవత్సరం సంవత్సరానికి ఏమైనా ఆదాయం గిట్ల వస్తుందా దీంట్లో?
ఇక ఆదాయం అంటే ఇక మనం కష్టం కూలి పడతాను, పెట్టుబడి పోను. ఇక కూలి 10, 5, 10,000 ఇట్లా మిగులుతాయి అంతే తప్ప ఇక బాగా లక్షలు అయితే కాదు. ఒక 10-15 వేలు అట్లా మిగులుతాయి అంతే. కష్టం అయితే పడుతున్నాం అంతే ఇక.
Thank you. ఎక్కడి నుండి వచ్చారు?
అనంత్ సాగర్.
మీ పేరు?
విఘ్నేష్. విఘ్నేష్.
ఎక్కడి నుండి వచ్చారు?
అనంత్ సాగర్.
దేవుడి దర్శనం అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
ఇక్కడ చాలా మంది భక్తులు, చాలా అంటే చాలా మంది వస్తారు. వాటితో లాస్ట్ అయినా ఇంకా జనాలు చూడండి, ఇంకా పబ్లిక్ చాలా ఉన్నది ఇక్కడ. కానీ ఈసారి అయితే పోయినసారి కంటే ఈసారి మంచిగా ఉన్నది. నేను కూడా ఊహించలేదు, ఇదే ఫస్ట్ టైం కూడా రా, లాస్ట్ టైం, ఇది లాస్ట్ టైం అని వచ్చిన ఇంత పబ్లిక్ ఉండే అనుకున్నా, కానీ ఇంత పబ్లిక్ అంటే ఇది నేనే అంత ఆశ్చర్యపోతాను. కానీ దేవుని దర్శనం అయిపోయి మంచిగా ఉంది.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా మీరు?
ప్రతి ఎవ్రీ ఇయర్ వచ్చేస్తాం మేము.
అంటే లాస్ట్ ఇయర్ కి ఇప్పటికి ఏం డిఫరెన్స్ ఏమన్నా ఉందా? ఏమన్నా డెవలప్మెంట్ కానీ షాప్స్ కానీ ఇంకా దేవుడి దర్శనం దగ్గర కానీ ఏమన్నా చేంజ్ ఉందా?
చాలా డెవలప్మెంట్స్ అయినాయి. మళ్ళీ ఇవన్నీ షాప్స్ ఉండకపోయేవి, కొన్ని తక్కువ ఉండేవి, మళ్ళీ చాలా ఎక్కువ అయినాయి. మన పబ్లిక్ కూడా ఇంత చాలా ఉన్నాయి పబ్లిక్. ఓకే అండి.
Okay, thank you. చూసారు కదండి ఇక్కడ పూజా విశేషాలు, ఈ 5 రోజులు జరిగిన కార్యక్రమాలు ప్లస్ పూజా విశేషాలు ఇక్కడ భక్తులను మరియు ఇక్కడ పూజారులను అడిగి తెలుసుకున్నాము. అలాగే ప్రతి ఒక్కరి భక్తులకి మా Warangal Darshan తరపున అందరికీ కూడా ఆయు ఆరోగ్యాలతో పాటు అందరికీ దేవుడు అనుగ్రహం కలిగి ఉండాలని కోరుకుంటూ నమస్కారం అండి. Thank you.